దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. వారు నా జనులనియు అబద్ధములాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయెను. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తలిమి చేతను వారిని విమోచించెను. పూర్వ దినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. దేవునికి స్తోత్రం. మరి ఎంత అద్భుతమైన దేవుని మాటలు మనకిక్కడ కనబడతా ఉన్నాయి. మరి దేవుడు ఇశ్రాయేలు పట్ల ఆయనకున్న ప్రేమ ఎంత గొప్పదో మనకిక్కడ కనబడతా ఉంది. అందుకే వారు నా జనులనియు అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? వారు నా జనులని చెప్తున్నాడు. మొదటిది, అబద్ధములాడ నేరనియు పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడు ఆయన అంటున్నాడు. మూడు విషయాలు చెప్తున్నాడు. నా జనులు అంటున్నాడు, అబద్ధములు ఆడని పిల్లలు అంటున్నాడు, వారికి రక్షకుడని చెప్తా ఉన్నాడు. మూడోది, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అని రాస్తున్నాడు. అంటే వారి యావత్ బాధలో అంటే వారు బాధలన్నిటిలో ఆయన బాధ నొందెను అని దేవుని మాటలు రాస్తా ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి మరి నీ కొరకు నా కొరకు సర్వమానవులు పాపముల కొరకు మరి ఆయన కలువరి సిలువలో ఎంత బాధ నొందాడు. మరి భయంకరమైన మరణము నీ కొరకు నా కొరకు పొందాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రేమ చేత నిన్ను నన్ను విడిపించడానికి, తర్వాత ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొని వచ్చాడు. ఇన్ని విషయాలు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే యేసయ్య ప్రేమ చేత నిన్ను నన్ను విడిపించాడు. పాపము నుండి, నరకము నుండి, అనేకమైన బాధలు, కష్టాలు, సమస్యల నుండి, అన్నిటి నుండి విడిపించాడు. తర్వాత మనల్ని ఎత్తుకొంటున్నాడు. కొన్నిసార్లు అలసిపోతున్నప్పుడు చూడు, ఒక తండ్రి ఒక తల్లి పిల్లలు దారి వెంబడి వెళ్తున్నప్పుడు అలసిపోతున్నప్పుడు, వాళ్ళు నడవలేని స్థితిలో ఉంటున్నప్పుడు, కూర్చుంటున్నప్పుడు వెంటనే ఏం చేస్తారు అంటే వారిని ఎత్తుకుంటారు, ఎత్తుకొని మోసుకొని పోతారు. అలాగే దేవుడు కూడా నిన్ను నన్ను ఎత్తుకొని మోసుకొని పోతా ఉన్నాడు. అంత గొప్ప దేవుడు ఆయన. అలాంటి దేవుణ్ణి కలిగిన నీవు నేను ధన్యుడము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి యావత్ బాధలో ఆయన బాధ నొందాడు. ఎందుకో తెలుసా? కీర్తన గ్రంథము 68వ కీర్తన 19వ వచనము ఈ రీతిగా రాయబడింది. ప్రభు స్తుతి నొందునుగాక, ఆయనే అనుదినము మా భారము భరించుచున్నాడని పేతురు మరి దావీదు గారు ఆ మాట రాస్తూ దాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతమో చూడండి. కాబట్టి మరి అలాంటి దేవుడు అనుదినము నీ భారాన్ని నా భారాన్ని భరిస్తున్న దేవుడు ఎవరు అంటే మన యేసయ్య. కాబట్టి నీవు ఆయన మీద విశ్వాసం కలిగి ఉంటున్నావా? నమ్మకం కలిగి ఉంటున్నావా? ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నావా? మనుషుల వైపు చూస్తున్నావా? లోకం వైపు చూస్తున్నావా? లోక ఆశల వైపు చూస్తున్నావా? ఇలాంటి కార్యాలు నీ జీవితంలో ఎవరైనా చేయగలరా? నీ బాధలలో ఎవరైనా బాధలు భరించేవారు ఉన్నారా? నిన్ను విడిపించేవారు ఉన్నారా? నిన్ను ఎత్తుకొని మోసుకునేవారు ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీ బాధలు భరించే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నిన్ను ఎత్తుకొని మోసుకొని పోయే దేవుడు, మరి ఆయనకి ఎంత సమయం ఇస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయి. ప్రతిదినం వాక్యం చదువుతున్నావా? ప్రతిదినం ప్రార్థన చేస్తున్నావా? ఆదివారం తప్పకుండా ఆయన మందిరములో కనబడుతున్నావా? ఒకసారి ఆలోచన చేయి. క్రైస్తవుడు అయినంత మాత్రాన సరిపోదు. వాక్యం ఏం చెప్తుంది? పరిశుద్ధమైన గ్రంథము మనకు ఏం తెలియపరుస్తుంది? ఆ గ్రంథంలో ఉన్న వాక్యాలు మనం విని గ్రహించి వాటి ప్రకారంగా నీవు జీవిస్తే ధన్యుడవు, ధన్యురాలువు. నీ బాధలన్నీ తొలగిపోతాయి, నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుడు నీ బాధలన్నిటినీ భరించుచు నిన్ను తన ప్రేమ చేత విడిపించి నీకు తోడై ఉండి సంరక్షించే దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు.
మరి ఒకసారి ఆలోచన చేయము. ఈ లేఖన భాగం ద్వారా నీవు ప్రార్థన చేయి. ఈ యొక్క రెండు వచనాలు ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ బాధలన్నిటి నుంచి విడిపిస్తాడు. విడిపించడమే కాకుండా నీవెన్నడూ చూడని ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఆయన నీకు సంరక్షకుడిగా ఉంటాడు, నీకు రక్షకుడిగా ఉంటాడు. మరి అలాంటి దేవుని కలిగిన మనం ఒక్కసారి మనము ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం. పరమ తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. ఈ మాటలు మా హృదయములో భద్రపరచుమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని అడుగుచున్నాం. మా యావత్ బాధలో బాధ నొందుచున్న దేవుడు నీకు స్తోత్రాలు. మీ ప్రేమ చేత మమ్మలను విమోచించిన దేవుడవు నీకు వందనాలు. తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మలను ఎత్తుకొనుచు మోసుకొని వచ్చిన దేవుడవు నీకు వందనాలు. ఇంత గొప్ప దేవుని కలిగిన మేము ధన్యులము. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు వీరి హృదయములో మా హృదయములో ఫలింపచేయండి. వారిని మమ్మలను మీరు ఆశీర్వదించండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా వారికి అనుగ్రహించండి. మా దేశంలో గొప్ప ఉజ్జీవము రగులును గాక అడుగుతున్నాం. దేశ ప్రజలను, నాయకులను దీవించబడుదురుగాక, రక్షించబడుదురుగాక, సంఘాలన్నీ ఆశీర్వించబడునుగాక. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.